హాయ్ అండి. Welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చి వ్లాగ్ ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు నన్ను అమలాపురం ఫేమస్ ఏంటని. అమలాపురంలో ఫేమస్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది చాలా రోజులైంది నేను వీడియో తీసి. కాకపోతే ఏం చేశానంటే నేను షార్ట్స్గా అయితే తీసాను, వ్లాగ్ కింద తీయలేదు. సో షార్ట్స్లోంచి వ్లాగ్గా అయితే లాంగ్ వీడియోకి అయితే ఏదో చేయడం అయితే ఎడిటింగ్ చేసి చేయడం అయితే జరిగింది. ఒక టెక్ ఛానల్ మ్యామ్ని సజెషన్ అడిగితే ఇచ్చారనమాట. సో అందుకని వీడియోనైతే షేర్ చేసుకోవాలని అయితే మీకోసం అయితే వీడియో తీసానండి. ఈ వీడియో ఎప్పుడు తీసానంటే నేను వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే జరుగుతుందండి మాకు. అప్పుడైతే నేను ఈ వీడియో అయితే తీయటం అయితే జరిగింది. సో మీరందరూ కూడా చూస్తారని నేనైతే వ్లాగ్ తీయాల్సి ఉంది. స్టార్టింగే మంచిగా అయితే చాలా బాగుంది కదా అండి. సో మాకు ఈ ఫ అప్పుడు ఫైవ్ డేస్ అయితే మాకు చాలా హడావిడిగా అయితే ఉంటుందన్నమాట. అమలాపురం అంతా ఫుల్ ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయి ఉంటుందన్నమాట, అంతలా ఉంటుందన్నమాట. సో మీకైతే ఫ్లవర్ డెకరేషన్ అది నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా లైటింగ్స్ ఇవన్నీ చూపిస్తాను. ఏదో కొద్దిగా అయితే వీడియో తీసాను. నెక్స్ట్ టైం కళ్యాణానికి అయితే మంచి క్లియర్గా అయితే తీస్తాను. అప్పుడు అంటే నాకు కొద్ది యూట్యూబ్ గురించి తెలుస్తుంది కదా, ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో అందుకని నేను ఏదో నార్మల్గా షార్ట్ తీద్దామని వెళ్ళాను. ఇక వీళ్ళైతే వెళ్ళిన వెంటనే మాకు ఎదురయ్యారనమాట. మ్యూజిక్ ఫస్ట్ అయితే మ్యూజిక్ వినేసాం. ఆ విన్న తర్వాత నెక్స్ట్ దర్శనానికి అయితే ట్రై చేసాం, కానీ అసలు కుదరలేదండి. చాలా ఎక్కువ మంది ఉంటారనమాట కళ్యాణానికి, అసలు ఖాళీయే ఉండదు, బయట వరకు వచ్చేస్తుంది అనమాట లైను. తీర్థానికి కూడా అలాగే ఉంటుంది. ఆ రోజునాడు మేము ఇంతకీ తీర్థం రోజునాడు వెళ్ళామండి, ఇంకా అసలు ఖాళీ లేదు. అంటే నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది నిజంగా. చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను కూడా అప్పుడు చూడడం. అంటే మేము అమలాపురం పక్కనే ఉంటాం కానీ ఎప్పుడు అయితే నేను వెళ్ళలేదు. టెంపుల్కి వెళ్తాను మామూలుగా, కళ్యాణానికి అయితే వెళ్ళలేదు. ఒకరోజేమో పెళ్లి కొడుకుని చేయటం స్వామివారిని, ఒకరోజు కళ్యాణం, ఒకరోజు పుష్పయాగం ఇలా జరుగుతూ ఉంటాయి. ఈ ఫైవ్ డేస్ అయితే భరతనాట్యం, కూచిపూడి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రోగ్రామ్స్ అయితే మొ అన్నీ ఇలా అయితే జరుగుతారనమాట. అంటే సాంప్రదాయబద్ధంగా అయితే జరుగుతాయండి ప్రోగ్రామ్స్ అంటే.
తీర్థం రోజునాడైతే స్వామివారి రథం అయితే రావడం అయితే జరుగుతుంది. ఆ రోజునాడు అసలు ఖాళీ అన్నది ఉండదండి నిజంగా. చాలా ఊర్ల నుంచి ఇక్కడికైతే వస్తారండి దర్శనం చేసుకోవడానికి. మీరు కూడా మా చుట్టుపక్కల ఏరియా అయితే ఒకసారి రండి. తీర్థం జరిగినప్పుడు తీర్థం అంటే కళ్యాణం జరిగినప్పుడు కళ్యాణం చూడడానికి అది ట్రై చేయండి. మా చుట్టుపక్కల అయితే దూరం నుంచి కూడా రమ్మని అంటున్నాను, దూరం వాళ్ళు రావద్దని అయితే అనట్లేదు. మళ్ళీ దూరం వాళ్ళు రావద్దని అంటున్నారా మేడం అని అంటారు మీరు. సో అందుకని ఇంకా నేను వెళ్ళేటప్పటికి ఒక తీర్థం ఒక కళ్యాణం అయితే అయిపోయింది. కళ్యాణం అయిన నెక్స్ట్ డే అయితే వెళ్ళినట్టున్నానండి నేను. సో ఇదైతే లోపల టెంపుల్ లోపలైతే ఇలాగా కొబ్బరి ఆకులతో అయితే డెకరేషన్ అయితే చేయటం అయితే జరిగిందండి. మీకు గజస్తంభం డెకరేషన్ కూడా నేనైతే చూపిస్తాను ఈ వీడియోలో. ఇదైతే లోపల అనమాట. మనకి సాటర్డే సాటర్డే అయితే స్వామివారికి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, చిన్న పాపలు ఉన్నారు. సో దాని వెనకాల వెండిదైతే పల్లకి ఉంది కదండి, అక్కడైతే దర్శనం ఇస్తారనమాట ఒక్కొక్కసారి స్వామివారు. ఇక నేను సర్లే అందరూ వీడియో తీస్తున్నారు కదా మనం కూడా తీసేద్దామని ఏదో ఫోన్ పట్టుకుని వెళ్ళాను. కాకపోతే అక్కడ అందరూ మనకులాగే వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది వీడియోస్ తీసుకుంటున్నారు. ఒక్క ఫోటో తీసుకోవడానికి నిజంగా ఎంత టైం పట్టిందో తెలుసా అండి? మీరు నమ్ముతారో నమ్మరు, అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. సో అందుకని ఇక్కడైతే స్వామివారి అవతారాలన్నీ ఉంటాయన్నమాట. అవి కూడా తీసాను కానీ నాకు అంత సెట్ అవ్వలేదు, అంటే కుదరలేదు. చెప్తున్నాను కదా జనం చాలా మంది ఉన్నారు. సో నెక్స్ట్ టైం అయితే మంచిగా నీట్గా అయితే నేను వీడియో తీసి మీకైతే పెడతానండి. ఇలాగే మీరు నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. సో మీకు వీడియో అయితే నచ్చింది అనుకున్నా. ఇదైతే వెంకటేశ్వర స్వామి సైడ్ అంట సైడ్ టెంపుల్స్ ఉంటాయండి. ఇంకాని స్వామివారికి గుడి ఇది బాగా పెద్ద టెంపుల్ అన్నమాట. దాని పక్కన చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఆ పక్కనైతే ఇంకొక టెంపుల్ ఉంటది. ఈ మధ్యగా కొత్తగా అయితే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠ అయితే చేశారండి. సో మీకు అది కూడా చూపిస్తాను నేను. కాకపోతే ఇంకా కొద్ది వీడియో లోపల వీడియో ఉంది, సో అదైతే మీరు చూసేయండి ఫస్ట్. సో డెకరేషన్ అని చెప్పాను కదా, లోపలైతే ఇలా చేశారండి. దర్శనం చేసుకుంటానికి ట్రై చేసాము, కాకపోతే ఎలా అయితే దర్శనం అయితే మాకైతే జరిగింది నిజంగా. చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే చాలా లైన్ ఉంది ఎలాగో అనుకున్నాం. మాకు చిన్న బాబు ఉండటం వల్ల ఏదో సైడ్ నుంచి అయితే చేసుకున్నాం. ఎలా అయితే స్వామివారిని అయితే చూసాను. మరి మాకు చూపించరా స్వామివారిని అని అంటారేమో, ఫొటోస్ వీడియోస్ అసలు తీయనివ్వరండి. ఎప్పుడైనా మామూలుగా సాటర్డే టైం వెళ్ళినప్పుడైతే నేను కుదిరితే అడిగి రిక్వెస్ట్ చేసి మీకు వీడియో అయితే అంటే స్వామివారి ఫోటో అన్న కనీసం మీకు సెండ్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను వీడియో యూట్యూబ్లో. ఇంకా లైటింగ్ అయితే మరి అదరగొట్టేశారండి మా అమలాపురం వాళ్ళు, దుమ్ము లేపేశారనమాట. చాలా బాగుంది. సో ఈ ఏరియాలో అయితే మనకి భరతనాట్యం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
ఆహ్, ఇక్కడ మీకు చూపిస్తాను. ఆహ్, అక్కడ ఆల్రెడీ ఫోటోస్ తీసుకుంటున్నారు. ఆహ్, ఇక్కడ మొత్తం చైర్స్ అదిని వేసి ఉంచారు. ఎందుకంటే అక్కడ భరతనాట్యం జరుగుతది. సో, అందుకని. ఇక్కడ మనకి కోలాటం, భరతనాట్యం ఇవన్నీ కూడా నేర్పిస్తారండి. ఆహ్, మీకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీ పిల్లలకి నేర్పించే ఉద్దేశం గాని ఉంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్‌లో అయితే కోలాటం ఇవన్నీ నేర్పిస్తారు. ఒకసారి వెళ్ళి వాళ్ళని అడగండి. ఎందుకంటే నేర్పించడం వల్ల వా- హ్మ్, మనకి పిల్లలు ఎక్కువ ఫోన్‌తో అదిని టైమ్ స్పెండ్ చేయరు. సండే టైమ్ వచ్చిందంటే ఇలాగ కోలాటం అది నేర్పిస్తారనమాట. సాటర్‌డే నేర్పిస్తారండి. ఈవినింగ్ టైంలో అయితే భరతనాట్యం ఇవన్నీ నేర్పిస్తారు. సో, సైడ్‌న ఇది మ- మధ్యలో అయితే కోనేరు అయితే ఉంటదండి. అక్కడైతే విష్ణుమూర్తి అయితే ఉంటారు. ఇప్పుడు కూడా ఉంటారు. అప్పుడైతే లైటింగ్స్‌తో అయితే డెకరేషన్ అయితే చేశారు. చాలా బా చాలా బాగా అయితే నాకు నచ్చిందండి నిజంగా అన్నిటికన్నా. ఆ! ఆహ్, ఒకసారి మీరు వెళ్ళినప్పుడు కూడా చూడండి. ఆహ్, చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. ఆహ్, ఈ కోనేరులో మేము వెళ్ళినప్పుడల్లా చూస్తామనమాట. తాంబేల్లయితే ఉంటాయి. కార్తికేయ, భార్గవ్ బా ఎంజాయ్ చేస్తారు వాటిని చూసి. కార్తికేయ అయితే అసలు అక్కడే కూర్చుంటానంటారండి. నిజంగా పంచముఖ ఆంజనేయ స్వామి విఘ్న ప్రతిష్ఠ అయితే జరిగింది అని అన్నాను కదా! ఈయనేనండి. మీరు కూడా దర్శించేసుకోండి. ఈయనే పంచముఖ ఆంజనేయ స్వామి. ఇక్కడ నుంచి అయితే వీడియో ఇంకా బా వచ్చింది. ఏదో నేను సరదాగా తీశాను వీడియో. అంటే చాలామంది ఉన్నారు. ఫోను పట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపించింది. ఒక పెద్ద బాబు మా హస్బెండ్ దగ్గరున్నాడు. చిన్న బాబు నా దగ్గరున్నాడు. సో, అందుకని నేను ఏదో తీయటం అయితే జరిగింది వీడియో. ఆహ్, ప్లీజ్ మీరైతే నాకు ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచిగా వీడియో తీస్తాను. మీకు ఎంతో కొంత నేనైతే మంచిగా చూపించానని అయితే నేనైతే అనుకుంటున్నానండి. ప్లీజ్ ఆ వీడియోనైతే లాస్ట్ వరకు చూసిన తర్వాత లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకు చాలా యూజ్‌ఫుల్ అవుతదనమాట. ఇంకొంతమందికి రీచ్ ఎళ్తది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.